హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Dr Prasad Shetty, orthopaedic surgeon. ఎప్పుడైనా ఇంట్లో ఉన్న పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఎముకలు విరిగి లేదంటే కింద పడి జాయింట్ వాపు వచ్చినప్పుడు ఎవరిని సంప్రదించాలి, ఎవరికి దగ్గరికి వెళ్ళాలి అనే సందేహం ఉండవచ్చు. ఎప్పుడైనా కింద పడినప్పుడు ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు సాధారణంగా నాటుకట్టుగా కట్టే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలని చెప్తూ ఉంటారు, సలహాలు ఇస్తూ ఉంటారు. కానీ అలా వెళ్ళడం వలన మనకు చాలా అనార్థాలు జరుగుతాయి. ఈరోజు ఉదాహరణగా మీకు మా దగ్గర ఉన్న పేషెంట్స్ని చూపిస్తాను. ఈ బాబుకు నలభై రోజుల కింద కింద పడిన వెంటనే వాళ్ళ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు నాటుకట్టు దగ్గరికి వెళ్ళాలి అని చెప్ సూచించడం జరిగింది. అప్పుడు వీళ్ళు దగ్గరలో ఉన్న నాటుకట్టు కట్టే వాళ్ళ దగ్గరికి వెళ్తే అక్కడ ఎక్స్రే తీశారు. ఇది ఎక్స్రే ఈ బాబుది. దీంట్లో ఎక్కడ ఎముక విరిగినట్లు ఏం కనిపించడం లేదు. ఎముక అనేది కంప్లీట్గా నార్మల్ ఉంది. అయినా కూడా అక్కడ నాటుకట్టు కట్టేవాళ్ళు లేదు, ఎముక విరిగింది బాబుకి, తప్పకుండా పట్టీలు వేయాలని చెప్పేసి నాటుకట్టు కట్టడం జరిగింది. దానివలన ఇప్పుడు ఈ బాబుకు జాయింట్ ఒకసారి చూడండి, వదిలేసే, నేనేం చేయను ఏం చేయను వదిలేసే. ఎంతగా వాపు వచ్చింది అండ్ జాయింట్ అనేది స్టిఫ్ అయిపోయింది. సో ఇప్పుడు ఈ బాబుకి ఫోల్డ్ చేయాలన్నా దగ్గరికి ఇట్లా మర్చుకోవాలన్నా కూడా ఎంతగా ఏడుస్తున్నాడు, ఎంతగా బాధపడుతున్నాడు. అదే రోజు మా దగ్గరికి స్ట్రేట్గా డైరెక్ట్గా మా దగ్గరికి వచ్చి ఉంటే చిన్నగా మెడిసిన్స్ కొన్ని సిరప్స్ కానీ ట్యాబ్లెట్స్ కానీ రాసి ఇవ్వడం, అంతగా పట్టి అవసరం అనిపిస్తే మేమే పట్టి వేసేవాళ్ళము. ఒక వారం రెండు వారాల తర్వాత నార్మల్ ఉంటే తీసేసేవాళ్ళము. జాయింట్ నార్మల్గా ఉండేది, అంతా బాగుండేది. కానీ తెలియక అక్కడికి వెళ్ళినందుకు ఇప్పుడు ఈ బాబు జీవితాంతము ఇది వంకరగానే ఉండిపోతుంది. సో ఇలాంటి తప్పు అనేది ఎవరు చేయకండి. ఇంకొక బాబు, చిన్న బాబు, వీడి వయసు మూడు సంవత్సరాలు. వీడికి రెండు వారాల కింద ఇక్కడ రెండు ఎముకలు విరిగిపోయాయి. చేయిలో ఉన్న రెండు ఎముకలు విరిగిపోయాయి. మా దగ్గరికి విరిగిన వెంటనే వచ్చారు. వచ్చిన వెంటనే ఎక్స్రే తీసాము, విరిగిందని చెప్పాను. ఈ బాబుది, చిన్న బాబుది ఎక్స్రే ఇది. ఇదిగో ఇక్కడ చూసారా, రేడియస్ అల్నా రెండు ఫ్రాక్చర్స్ ఉన్నాయి. విరిగిన వెంటనే పట్టి వేయాలని చెప్పాను. వాళ్ళ తల్లిదండ్రులు సరే అని చెప్పి ఒప్పుకొని మేము చెప్పిన ట్రీట్మెంట్ ఫాలో అయ్యారు. ఈరోజు ఈ బాబుకు పట్టి ఇందాకే తీసాము. తీసిన వెంటనే మూమెంట్స్ చూడండి. నొప్పి ఉందారా? నొప్పి లేదు కదా? ఉండదా నొప్పి? లేదు. చూడు, సో ఎంతో నవ్వుతూ హ్యాపీగా నార్మల్గా జాయింట్ అనేది మర్చుకుంటూ చాపడం చేస్తున్నాడు. పదిహేను రోజుల కింద రెండు ఎముకలు అనేది విరిగింది. ఇది మేము వేసిన పట్టి. ఇంకొక బాబు, ఈ బాబు కూడా ఇక్కడే జాయింట్లో ఏదైతే తినకు విరగలేదని, విరగకుండా కూడా విరిగిందని చెప్పారో, అలాగే మా దగ్గర వచ్చిన ఈ బాబుకి ఇక్కడ ఎముక అనేది జాయింట్లు అనేది విరిగింది. తినకు వారం కింద ఒక పట్టి వేసాము, ఇప్పుడు వాపు తగ్గింది అన్నట్లు ఇప్పుడు ఇంకో ఇంకొక పట్టి, రెండవ పట్టి అనేది వేయడం జరిగింది. సో ఈ చెయ్యి లాడి, ఈ చెయ్యి నొప్పి అవుతుందా ఏమన్నా? నొప్పి లేదు కదా, బాగుంది కదా. సో ఇలా ఎవరికి ఏమి చేయాలి, విరిగినప్పుడు ఎముక విరిగినా విరగకపోయినా విరిగితే ఏం చేయాలి, విరిగి ఎముక పక్కకి జరిగితే ఏం చేయాలి, పట్టి వేయాలా లేదంటే ఆపరేషన్ చేయాలా అనేది కేవలం ఒక ఆర్థోపెడిక్ సర్జన్ మాత్రమే తెలిసి ఉంటుంది ఎముక గురించి. అందుకే ఎవరు చెప్పిన మాటలు నమ్మకండి, వాళ్ళ మాటలు నమ్మి మీ జీవితాలని పాడు చేసుకోకండి. Okay, thank you.